పరిశుద్ధాత్మతోనూ నిండుకున్న ఏడుగురు సంఘ పెద్దలు. ఆ ఏడుగురు సంఘ పెద్దలు ఒక సంఘ పెద్దే స్టెఫను, ఇంకొక సంఘ పెద్ద ఫిలిప్పు. స్టెఫను హతసాక్షి అయ్యాడు, ఫిలిప్పు గొప్ప సువార్తికుడు అయ్యాడు. ఫిలిప్పు కుమార్తెలు, నలుగురు కుమార్తెలు ప్రవచించే వాళ్ళు అయ్యారు. హల్లెలూయా చెప్పండి. చెప్పాలి, బిగ్గరగా చెప్పాలి. హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. సౌజన్యకు ఉన్నట్టు నాకు కూడా ముగ్గురు కూతురు ఉంటే నేను వాళ్ళని అటాక్ చేసేవాడిని. హల్లెలూయా చెప్పండి. చెప్పాలి, గట్టిగా చెప్పాలి. నా ముగ్గురితో పాటు ఇంకో కూతురు, నలుగురు ఉండగా నేను అటాక్ చేసేవాడిని. ప్రవచించే వాళ్ళు అంతే వాళ్ళు. దేవునామానికి స్తోత్రం చెప్పాలి. దేవునామానికి స్తోత్రం. దేవుడికే మహిమ కలుగును గాక. Thank you Jesus. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం గమనించగలిగినట్లయితే దేవుడి యొక్క వాక్య భాగంలో విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళు. 8వ వచనం.
స్తెఫను కృపతోను బలముతోను నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచూ ఉండెను.
చాలు. స్టెఫను కృపతోను బలముతోను నిండిన వాడై.
నిండినవాడు.
దేవుడి స్తోత్రం కలుగును గాక. స్టెఫను కృపతో నింపబడ్డాడు. ఆమేన్. స్టెఫను బలముతో నింపబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ బలంతో నింపబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. నింపబడి జస్ట్ భోజనాలు వడ్డించి పరిచర్య చేసే వ్యక్తి ప్రజల మధ్య మహత్కార్యాలు, గొప్ప సూచక్రియలు అండి. ఈనాడు అసలు పాస్టర్ల ద్వారా జరగట్లా సూచక్రియలు, గొప్ప గొప్ప మహత్కార్యాలు. కానీ ఆనాడున్న రేంజ్ ఏందో తెలుసా? విశ్వాసం రేంజ్, భోజనాలు వడ్డించే వాళ్ళ రేంజ్ ఏందో తెలుసా? వాళ్ళు ప్రజల మధ్య అద్భుతాలు చేస్తున్నారు, సూచక్రియలు, మహత్కార్యాల ద్వారా మిరకల్స్, వండర్స్ అన్నమాట. దేవుడికి స్తోత్రం. ఇక మరి అపోస్తుల ద్వారా ఇక వాళ్ళ రేంజ్ వేరే ఉంది. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు బతికెత్తున్నారు వాళ్ళు. ఆమేన్ చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కూడా బతికెత్తున్నారు వాళ్ళు. అంత కృపతో బలముతో నింపబడిన వాడు, నిండుకొనిన వాడు స్టెఫను. స్టెఫను వాక్యం ఎట్లా చెప్తున్నాడు తెలుసా? జస్ట్ భోజనాలు పరిచర్య వడ్డించే వ్యక్తి ఏం చేస్తున్నాడో తెలుసా? అసలు ప్రసంగం యాడో ఎక్కడ మొదలు పెట్టాడండి? ఆది కాండం నుంచి మొదలు పెట్టుకున్నాడు. అప్పుడు దాకా, అప్పుడు బైబిల్ ఎక్కడ దాకా రాయబడిందో మొత్తం చెప్పేసి కాసేపట్లో చెప్పేసేసాడు. చెప్తుంటే ఆయన ముఖం ఎట్లా ఉందో తెలుసా? దేవదూతల ముఖం. ఆమేన్. ప్రకాశిస్తా ఉంది. చప్పట్లు కొట్టాలండి. దేవుని నామానికి స్తోత్రం. రా, బా, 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 బా.
Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. గమనించండి ప్రభునందు ప్రియమైన వాక్య భాగంలో కనుక మనం గమనించగలిగినట్లయితే స్టెఫను కృపతో బలంతో నింపబడ్డాడు. స్టెఫను ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకొని నింపబడి మంచి పేరు పొందుకున్నాడు. ఆ తర్వాత పరిచర్య చేసే వాళ్ళు విశ్వాసంతో పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఆ తర్వాత కృపతో బలముతో నింపబడ్డారు. దేవుడికి గొప్ప హతసాక్షి అయిపోయాడు స్టెఫను. ఆమేన్. హల్లెలూయా. ఆ రాళ్ళు పెట్టి కొడుతుంటే తను తను కాపాడుకోవచ్చు, పారిపోవచ్చు. కానీ ఆయన దేవుడి కోసం తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేసేసేసాడు, త్యాగం చేశాడు. కొలతలేని పరిశుద్ధాత్మతో ఆయన నింపబడ్డాడు. దేవుని నామానికి స్తోత్రం, దేవుని నామానికి స్తోత్రం. అంటే యేసు క్రీస్తు వారు రాకముందు వరకే పాత నిబంధన కాలంలో మోషే కావచ్చు, మోషే మీద ఉన్న ఆత్మ 70 మంది పెద్దల మీదకి వెళ్ళింది. ఇప్పటికీ యూదులకి 70 మంది ఉంటారు సెప్టూజెంట్ పెద్దలు. దావీదోళ్ళ నాన్న యెషయి ఎవరో తెలుసా? యెషయి ఈ 70 మంది పెద్దలు ఒకడు. చెప్పాలి, చెప్పాలి, గట్టిగా చెప్పాలి. హల్లెలూయా. 70 మంది పెద్దలు ఒకడు. ఇప్పటికీ 70 మంది పెద్దలు ఉంటారు. ఇప్పటికీ యెరూషలేం దేశంలో, ఇజ్రాయెల్ దేశంలో యాజకులు ఉన్నారు, లేవీలు ఉన్నారు, యూదులు ఉన్నారు, అందరూ ఉన్నారు. హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు నడిపిస్తున్న ప్రెసిడెంట్ ఎవరు? ఇజ్రాయెల్ ప్రెసిడెంట్ బెంజమిన్ నెతన్యాహు, సౌలు వంశీకుడు. ఆమేన్. బెన్యామీను యోసేపు పుత్రుడు. ఇప్పుడు అందుకే చుట్టుపక్కల దేశాన్ని వచ్చబోపించేసేస్తున్నాడు. హల్లెలూయా చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం. ఉందే ఇంత, ఎంత ఉందే ఇంత, ఉభం తప్ప లేకుండా ఇరాన్ ఎంత ఉంది, అది ఉంది ఇంత. దేవుడి స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, గట్టిగా చెప్పాలి. వణికిచ్చి పారేసేస్తున్నాడండి. దేవుని నామానికి స్తోత్రం. ఎక్కడుందా బీజం? యోసేపులో నుంచి వచ్చింది ఆ బీజం, సౌల్లో నుంచి వచ్చింది ఆ బీజం. దేవునామానికి స్తోత్రం, దేవునామానికి స్తోత్రం. పరిశుద్ధాత్మ బీజం. హల్లెలూయా, హల్లెలూయా. Thank you, Jesus. వాళ్ళు ఇరాన్ మీద యుద్ధం చేసేటప్పుడు వాళ్ళు పెట్టిన పేరేందో తెలుసా? ఆపరేషన్ రైజింగ్ లయన్ అంట. ఆమేన్, ఆమేన్. లేచిన సింహం అంట. లేచిన గర్జించే సింహం ఎట్లుండిద్ది? ఎట్లుండి? సింహం మామూలుగా ఉంటేనే దడ, దాన్ని చూస్తేనే దడ, దాని రూపమే దడ. కానీ అది పైకి లెగిస్తే ఎట్లుండిద్దో చూపెట్టేవాళ్ళు. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, దేవునామానికి స్తోత్రం.
Thank you Jesus. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫస్ట్ పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మతో నింపబడాలి. రెండో పాయింట్ ఏంటంటే వాక్యంతో నింపబడాలి. దేవుడి స్తోత్రం చెప్పండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం. అమ్మా, ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై
దేవుని వాక్యం వాడిగా వాడిగా ఉండి
వాడిగల
బలము గలదై
దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండే.
రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను
దేవుని నామానికి స్తోత్రం. మీరు నన్ను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఓకే, దేవుడి స్తోత్రం చెప్పండి. దేవుని నామానికి స్తోత్రం. దేవుని వాక్యం సజీవమైనది. హలో చెప్పండి, సజీవమైనది. చప్పట్లు చప్పట్లు.